Vijayawada వైసీపీ ఎంపీ అభ్యర్థి కేశినేని నాని కుమార్తె Kesineni Swetha పశ్చిమ నియోజకవర్గం నలభై ఎనిమిదవ డివిజన్లో ఎన్నికల ప్రచారం చేశారు. ఆమె మాట్లాడుతూ వైసీపీ ప్రభుత్వం ఇక్కడి ప్రజలకు వాటర్ ట్యాంక్ నిర్మించి తాగునీటి సమస్య లేకుండా చేసిందన్నారు. ఎంపీ నిధుల నుంచి నలభై లక్షల రూపాయలతో రోడ్లు సైతం నిర్మించారని తెలిపారు. కూటమిపై విమర్శలు గుప్పించారు Kesineni Swetha. ప్రధాని మోదీ కూటమి మేనిఫెస్టో చూడ్డానికి కూడా ఇష్టపడలేదన్నారు. ఏపీకి ప్రధాని చేసిందేంటి అనేది కూడా స్పష్టత లేదన్నారు. స్పెషల్ స్టేటస్ కోసమే ఎన్డీఏ నుంచి బయటకు వచ్చిన చంద్రబాబు ఇప్పుడు అదే కూటమిలో ఎందుకు చేరారని ప్రశ్నించారు. వచ్చే ఎన్నికల్లో ఎంపీగా కేశినేని నానిని, ఎమ్మెల్యేగా షేక్ ఆసిఫ్ను గెలిపించాలని ఆమె కోరారు.
ఎనిమిదో డివిజన్ మన డివిజన్ ఇన్ఛార్జ్ పెద్దబాబు గారితో, అలాగే స్థానిక వైఎస్ఆర్సీపీ నాయకులు మన కిషోర్ గారు, ఆసిఫ్ గారి, అలాగే కేశినేని నాని గారి విజయాన్ని కాంక్షిస్తూ గడప గడప పాదయాత్రకి వెళ్ళడం జరుగుతుంది. ఎక్కడికి వెళ్ళినా కానీ చాలా మంచి రెస్పాన్స్ ఉంది. ఈ డివిజన్లో ఒక ప్రత్యేకత మీరు చూసుకుంటే మొత్తం కొండపై దాకా కూడా ఒక వాటర్ ట్యాంక్ పెట్టి ఏ ఇంటికి కూడా వాటర్ సమస్య లేకుండా మన వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో పెద్దబాబు గారి ఆధ్వర్యంలో చేసుకోవడం జరిగింది. తెలుగుదేశం పార్టీ ఇంకా జనసేన వాళ్ళిద్దరూ కూడా ప్రజెంట్ చేసిన మేనిఫెస్టోని ఆయన ముట్టుకోవడం కానీ దాని గురించి అడ్రస్ చేయడం కానీ లేదు. అలాగే ఆంధ్ర రాష్ట్రానికి ఆయన ఏం చేస్తారు అనేది కూడా స్పష్టం చేయలేదు. ఏ రకంగా ఏ విధంగా అయితే మీరు లాస్ట్ టైం పద్నాలుగు పోటీ పద్నాలుగు పంతొమ్మిది కూటమి నుంచి బయటకు వచ్చారు, ఏ కారణంగా బయటకు వచ్చారో ఆ స్పెషల్ కేటగిరీ స్టేటస్, ఆ స్పెషల్ కేటగిరీ స్టేటస్ మీకు ఇస్తానని ఏమైనా ప్రామిస్ చేశారా మోదీ గారు? ఏ కారణంగా ఈరోజు మీరు ముగ్గురు మీ మూడు పార్టీలు కలుస్తున్నాయి? మీ సొంత స్వలాభం కోసం కాకపోతే ప్రజలకి ఏ రకంగా బెనిఫిట్ అవుతుంది ఈ కూటమి అనేది ప్రతి ఒక్కళ్ళు కూడా ప్రశ్నించాల్సిన అవసరం ఉంది. ఈరోజు నలభై ఎనిమిది.